తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్తే. ఈరోజు నేను మీ ఎంకే రాజు. నిన్న మొన్న చాలా రోజుల నుంచి ఒక ప్రధానోపాధ్యాయులు కనిపించకుండా పోయారు. రిటైర్ అయిపోయిన ప్రధానోపాధ్యాయులు గారు చిలివేరి సత్యనారాయణ గారు కనిపించకుండా పోయారు. అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్న అతని ఇంటికి మనము రావడం జరిగింది. అంతేకాకుండా వారి వారికున్న ఒక కారుకు కూడా ఒక స్టిక్కర్ వేసి మిస్సింగ్ అని చెప్పేసి బోర్డు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. మనం చూస్తున్నాము. సో ఒక ప్రభుత్వ ఉద్యోగి ముప్పై నాలుగు సంవత్సరాల వరకు కొన్ని వేల మందికి లక్షల మంది జీవితాల్ని వెలిగించిన ఆ యొక్క ప్రధానోపాధ్యాయులు ఈరోజు మరి తన యొక్క పెన్షన్ అమౌంట్ ఏదైతే పెన్షన్ బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అనేటివి రాకుండా పోవడంతో చిలివేరు సత్యనారాయణ ఇరవై అరవై రెండు సంవత్సరాలు. సో వీళ్ళ కుమారుడు కూడా ఏమని పెట్టిందంటే, ఎవరైతే మా తండ్రి గారి యొక్క ఆచూకీ తెలుపుతారో వాళ్ళకు యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి గడిచిన నాలుగు నెలల నుండి వాళ్ళు తన భార్య, కుమారుడు, కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు విలపిస్తూ ఉన్నారు. మనం వాళ్ళ యొక్క బాధ ఏంటి, అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుందాము. దగ్గర దగ్గర నాలుగు నెలలు అయిపోతుంది. జూన్ ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై నాలుగు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంట్లో ఉన్న వ్యక్తి అయితే డిఈఓ ఆఫీస్ చుట్టూ, అన్ని ఆఫీస్ కార్యాలయాల చుట్టూ తిరిగి తన పెన్షన్ బెనిఫిట్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పొందుకోవాలని చెప్పేసి ఆఫీసుల చుట్టూ ఎన్నోసార్లు తిరిగితే అది ఇంకొక సంవత్సరం పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టచ్చు, వస్తాయో రాదో అని చెప్పేసి అన్న మాటకు దిగ్భ్రాంతికి లోనైపోయి మానసిక వేదనతో బయటకు వెళ్ళిపోయాడని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సో అతనికి ఎలాంటి మానసిక రోగం కానీ మతిస్థిమితం కానీ లేదు. ఒక గెజిటెడ్ ఆఫీసర్గా, ఒక హెడ్ మాస్టర్గా రిటైర్ అయిన ఆ యొక్క చిలివేరి సత్యనారాయణ గారు ఈరోజు ఇక్కడే అర్ధరాత్రి ఇక్కడ నుండి వెళ్ళిపోయారని చెప్పేసి సమాచారము. మరి ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడుతున్నారు, అసలు ఏం జరిగిందో వాళ్ళని మనం అడిగి తెలుసుకుందాము. సో
నుంచి కనిపించట్లేదు సార్. ఇప్పటి వరకు అయితే వంద రోజులు దాటింది సార్. సార్ మిస్ అయ్యి
చూడండి, ఆ వంద రోజులు ఇప్పటికైతుందంట. తన పెన్షన్ కోసము తన యొక్క బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి తనకు రావాలి అని చెప్పేసి ఆయన డిఈఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వరుసగా ఒక ఐదారు రోజులు ఆఫీస్ కార్యాలయానికి వెళ్తే సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరం.
జరగొద్దు, ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా అస్సలు జరగొద్దు.
అసలు జరగద్దు సార్.
మేము చాలా బాధపడుతున్నాం. అసలు అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందో అర్థం కావట్లేదు. మా మామయ్య అయితే చాలా డిసిప్లిన్ పర్సన్ అండి, చాలా సెన్సిటివ్ పర్సన్. ఎవరి దగ్గర ఏ అప్పులు చెయ్యరు, ఎప్పుడూ చెయ్యరు.
అసలు ఏమైండో ఎక్కడుండో ఏం అర్థం కావట్లేదు. దయచేసి తెలియాలి మాకు ఆచూకీ.
సో ఇది అండి చిలివేరు సత్యనారాయణ గారి యొక్క కోడలు అని చెప్పేసి అనాలి అంటే నిజంగా కూతురే అని అనిపిస్తుంది. అంటే కూతురికి ఆ, తండ్రికి ఉండే బాండింగ్ ఎలా ఉంటుందో నిజంగా ఆ కోడల్ని చూసినప్పుడు అనిపిస్తుందండి. మాకు ఫోన్ చేసి, సార్ రండి సార్, ఇది పరిస్థితి, మా అత్తయ్య గారు చాలా వేదనతో దిగులతో బాధపడుతుంది, అసలు అన్నం కూడా తినట్లేదండి, చాలా బాధతో ఉన్నారు అని ఒక కూతురు పాత్ర పోషించి తన కోడలు అని చెప్పేసి మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి. అంటే.